sathidevi శరీరాన్ని vshnumurti ఎందుకు ఖండించాల్సి వచ్చింది? దక్షుడు ఓ యజ్ఞం తలపెడతాడు. దానికి తన కూతురైన సతీదేవిని, అల్లుడు పరమశివుడిని ఆహ్వానించడు. దీనికి కూడా ఓ కారణముంది. ఓ సందర్భంలో దక్షుడిని శివుడు ఏమాత్రం పట్టించుకోడు, కనీసం పలకరించడు. దీంతో పరమేశ్వరుడిపై తీవ్ర ఆగ్రహంతో ఉంటాడు. పైగా శివుడు ఉండే విధానం కూడా దక్షుడికి నచ్చదు. అందుకే యాజ్ఞానికి శివపార్వతులను ఆహ్వానించడు. అయినా సరే మమకరాం చంపుకోలేక sathidevi యాజ్ఞానికి వెళుతుంది. కాని తండ్రి ఆమె వంకైనా చూడడు. అక్కడికి వెళ్ళగానే అంతమందిని ఆహ్వానించి తన భర్తను ఆహ్వానించకపోవడం పార్వతీదేవికి ఆగ్రహం తెప్పిస్తుంది. తన భర్తకు జరిగిన అవమానాన్ని భరించలేక sathidevi విపరీతమైన కోపంతో యోగాగ్నిలో దూకి తనువు చాలిస్తుంది. ఆ విషయం తెలుసుకున్న పరమశివుడు ఆగ్రహంతో ఊగిపోతాడు. సతీ వియోగాన్ని భరించలేక దక్ష యాజ్ఞాన్ని నాశనం చేయడం కోసం వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. పార్వతీదేవి శరీరాన్ని భుజాన వేసుకుని పెద్ద ఎత్తున వినాశనానికి పూనుకుంటాడు. అప్పుడు శివుడిని యథాస్థితికి తీసుకురావడం కోసం vshnumurti అమ్మవారి శరీరాన్ని తన సుదర్శన చక్రంతో ఖండిస్తాడు. అప్పుడు అమ్మవారి శరీర భాగాలు పడిన ప్రాంతాలన్నీ శక్తిపీఠాలుగా అలరారుతున్నాయి. వాటిలో కీలకమైనవి అష్టాదశ శక్తిపీఠాలు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.